సింహరాశి అనగానే వాళ్ళు ఆకలేసినప్పుడే తింటూ ఉంటారు. అంటే ఏంటనమాట, వాళ్ళ మనోభావాలన్నీ కూడాను గుహలో ఉన్న సింహాల్లాగే ఉంటాయి. వాళ్ళు ఎవరిని ఆశ్రయించరు. ఎంతసేపటికి వాళ్ళ మనోభావాలు వాళ్ళకే ఉంటాయి. ఏ వాడు చెప్పేది నాకు తెలుసులే అంటాడు. అవసరమైతే జూలు ఇట్లా అని బెదిరించి పద పోదాం వాడి సంగతి తేలుద్దాం అంటారు. ఇట్లాంటి లక్షణాలు ఎక్కువగా సింహరాశి వారికి ఉంటాయి. అందుచేత ఇతరులన్నీ మెప్పించడానికి వాళ్ళు ముందుగానే ప్లేట్ ఫిరాయిస్తారు. నీ ఇష్టం, నీకు చెబుతున్నాను నాన్న, నాకు తెలియదు ఇదంతా, నీకు ఇష్టమైతేనే వెళ్ళి మాట్లాడతాను, లేకపోతే లేదు. అంటే వాడికి లోపల తీసుకుందామా వద్దా, తీసుకుంటే మంచిదే, మా నాన్న ఏమనుకుంటాడో అనే భావాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. వాళ్ళ భావాల్ని వెంటనే వ్యక్తీకరించరు వీళ్ళు సింహరాశి వాళ్ళు. కాబట్టి ఈ తండ్రి కూడా వాడికి తగ్గట్టుగా ప్రవర్తించాలి. అలాగే నాయనా, నీకన్నా నాకేం తెలుసు చెప్పు, సాగా ఆలోచించు, తీసుకో, సరే ఆలోచించు అని చెప్పాడు అనుకో, అప్పుడు వాడికి ఆనందం, ఒప్పుకున్నాడులే అని చెప్పేసి వెంటనే వెళ్ళేసి ఆ పని కాస్త పూర్తి చేసి విన్ the goal అంటాడు అనమాట. ఎందుకంటే సింహం ఎప్పుడు విన్నే అవుతుంది. సింహం ఓడిపోవటం అనేది ఉంటే జరగదు. ఈ రాశి ఫలితం కూడా అట్లాగే ఉంటుంది ఎప్పుడు కూడా. స్వయం ఆలోచన, స్వయం ప్రతిపత్తి కోసం ప్రయత్నంలో సాఫల్యతను సాధిస్తారు. చూసారా, స్వయం ప్రతిభ, స్వయం ప్రతిపత్తి వీళ్ళు ఎక్కువ ఉంటాయి. అందుచేత ఇతరులు ఎన్ని చెప్పినా మీ ఇష్టం ఆలోచించుకోండి అంటాడు అనమాట. స్వయం ప్రతిభ, స్వయం సాఫల్యత, అది మంచి మేలే చేస్తుంది, మనం అర్థం చేసుకోవాలి అక్కడ పాయింట్ అది. అలాగే దూర ప్రయాణాల వలన అనుకూలతలు కూడా లభ్యపడతాయి. కాస్త వెళ్ళి చూసి రావాలి అని చెప్పేసి భావించి అక్కడ బాగుందిట చూసి వస్తాను అని చెప్పేసి ఏ ఏలూరు వైపు పొలాలు చూద్దాం అని చెప్పేసి వెళ్ళి అక్కడంతా కూడాను ఆ యొక్క ఆయిల్ ఫార్మ్స్ ఎక్కువ ఉన్నాయి, ఆ రేటు కూడా తక్కువగానే ఉంది, అది కౌలుకు కనుక ఇచ్చినట్టయితే మనకి చాలా మంచి లాభం అనే ఆలోచనలతో వీళ్ళు డబ్బుని యూటిలైజ్ చేశారనుకోండి, చాలా లాభదాయకంగా ఉంటుంది. అట్లాని కాదు, ఇక్కడ ఉదాహరణ మాత్రమే చెప్తున్నాను, అంతేగాని ఏలూరు వెళ్ళమన్నారు గురువుగారు బయలుదేరుతున్నారని వెళ్ళకూడదు. ఎక్కడ మనకి యోగం పడుతుందో అది చూసుకొని దానికి తగ్గట్టుగా ప్రయాణాలు చేసుకొని దానికి సంబంధించినటువంటి డబ్బుని యూటిలైజ్ చేసుకునేటువంటి పరిస్థితి ఉండాలి. ఎందుకంటే ధనమూలం ఇదం జగత్. ధనం ఉన్నప్పుడే ప్రతివాడు విలువిచ్చేది. ధనం లేకపోతే ధర్మరాత ధర్మదాత సినిమా అయిపోతుంది జీవితం అంతా కూడా. పొండిరా పొండి అని పాట పాడుకోవాల్సి వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు మాత్రం ఎప్పుడూ ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేయకూడదు ఎవరైనా. ఇక్కడ ఈ ఒక్క రాసే కాదండి, అందరికీ పనికొస్తుంది ఈ విషయం. పొదుపు అనేది నేర్చుకోండి. వంద రూపాయలు సంపాదించారనుకోండి, కనీసం పది రూపాయలైనా సరే దాచిపెట్టాలనే భావన ఎప్పుడైతే వస్తుందో అప్పుడు బాగుంటుంది. అంతేగాని నాకు అలవాటు ఉంది, ఈ అలవాటు ఉందని సిగరెట్లు చెప్పండి ఎంత ఖర్చు అవి, దాని మీద క్యాన్సర్ వస్తుందని రాసినా కూడా దాని పదిగా ఆ సిగరెట్ వైపే మనసు పోతుంది, అది కొంటారు, తాగుతుంటారు.
మద్యపానం మత్తులో జీవితాన్ని వ్యర్థం చేసుకోకండి అని చెప్పినా సరే మందు కొడితే కానీ ఆనందం లేదనుకుంటారు కొందరు. ఎందుకు చెప్పండి ఈ మానవ జీవితం నాశనం చేసుకుంటారు? అన్ని జీవితాల కల్లా గొప్ప జీవితం మానవ జీవితం కదండి. జ్ఞానాన్ని ఇచ్చాడుగా భగవంతుడు. కాస్త ఆచితూచి అడుగు వేసి జీవితాన్ని పరిపూర్ణంగా కీర్తి ప్రతిష్టలతో జీవితాన్ని గడిపిన వాడే గొప్పవాడవుతాడు, కీర్తివంతుడు అవుతాడు, మరలా జన్మ లేకుండా కూడా ఉంటుంది. ఇవన్నీ బాగా అలవాటు చేసుకోవాలి ప్రతి వాళ్ళు కూడా. వృత్తిలో పట్టుదలతో తగిన గౌరవ ప్రతిష్టలతో కూడినటువంటి మంచి ఆదాయం కూడా ఈ రాశి వారికి ఈ నెల సంభవిస్తుంది అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మిత్ర సహాయం కూడా కలుగుతుంది, మిత్రుల నుంచి సహాయం కూడా వస్తుంది. ఈ రాశివారు తప్పనిసరిగా శనిదేవునికి సంబంధించిన శ్లోకం ప్రతినిత్యం చదువుకోవాలండి. దశరథ కృత శని స్తోత్ర పఠనం చేయటం చాలా మంచిది. అలాగే శమగ్నిరగ్నిభిస్కరశ్చన్న సపతు సూర్య సంవాతో వాత్పరప అపశ్రిత అనేటువంటి ముఖ్యమైనటువంటి శ్లోకాన్ని చదువుకోవాలి. లేకపోతే శివాలయానికి వెళ్ళి శనివారం నాడు శమీ వృక్షం చుట్టూతా ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేస్తే చాలండి. ఇప్పుడు యోగా చేసేవాళ్ళు యోగా మానేసి రోజుకు ఒకసారి ఈత కొట్టారనుకోండి, వంద రెట్ల యోగా ఫలితం వస్తుంది. ఈతకి యోగాకి కనెక్షన్ ఉన్నట్టుగా ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం, శమీ వృక్షం చుట్టూతా కనుక ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణం చేస్తే శనిగ్రహ మంత్రం కోటిసార్లు జపించిన పుణ్యఫలం వస్తుంది. శని మన జోలికి రాడు, చాలా మంచిని చేస్తాడు అని చెప్పేసి ప్రజ్ఞాన్ టీవీ ద్వారా అందిస్తున్నటువంటి చిన్న చిట్కా. మరి దీన్ని మరి ప్రతి వాళ్ళు పాటించుకోండి. ఏలినాటి శని, అర్ధాష్టమ శని పట్టి పీడించే ప్రతి వాళ్ళు కూడాను ఈ శమీ వృక్షానికి శనివారం నాడు ప్రదక్షిణం చేయటం అనేటువంటిది పాటిస్తారు కదూ. సరే, ఇక ఈ రాశి వాళ్ళు గురు, శుక్ర, సోమవారాలు బయలుదేరితే చాలా మంచి జరుగుతుంది. వీళ్ళు ధరించాల్సింది మాత్రం గులాబీ రంగు దుస్తులు ధరించాలి. వీళ్ళు వెళ్ళవలసిన దిశ మాత్రం తూర్పు, ఉత్తరం, పడమర మూడు దిశలు బయలుదేరచ్చు. తరువాతి రాశి గురించి చెప్పుకునేటప్పుడు చిన్ని చిన్ని విషయాలు అవగాహన చేసుకున్నప్పుడే మానవ జీవితం పరిపక్వమైనటువంటి స్థితిని పొందుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రాశికి చెప్పేటువంటి ఫలితాల్లో ఇచ్చేటువంటి ముఖ్యమైన చిట్కాలు ప్రతి వాళ్ళు కూడా పాటించుకోవటంలో తప్పు లేదనేది గుర్తుపెట్టుకోండి.